ఎవరో సేవకులు చెప్పినారని కాదు, దేవుని లేఖనములు ఏం చెప్తున్నాయని నీవు గ్రహించాలి. ఒక బాత్రూమ్, రైల్వే స్టేషన్లో బాత్రూంలో మరుగుదొడ్లు ఉంటాయి. స్త్రీ పురుషుడు అని రాసి ఉంటుంది. కన్యకలు, పెళ్లి కాని వారు, పెళ్ళైన వారు అని ఉండదు సహోదరుడా. దేవుని వాక్యము స్త్రీ అంటే స్త్రీయే, పురుషుడు అంటే పురుషుడే. అందుకే ఓ స్త్రీ, నీవు తప్పకుండా దేవుడిచ్చిన అధికారాన్ని నీవు ముసుగు వేసుకొనవలెను. నాకు పెళ్లి కాలేదు కదా అని నువ్వు ముసుగు వేసుకోవడం ఆపవద్దు, అది నీకు ఆశీర్వాదకరం కాదు. నాకు పెళ్లి కాలేదు కదా అని దేవుని అధికారాన్ని నీవు ధిక్కరించవద్దు, ఇది నీకు ఆశీర్వాదకరం కాదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మనం ఇంకా బైబిల్ గ్రంథంలో ఇంకొక వాక్యము చదువుకొని ముగించుకుందాం. యెషయా 3:18 నుంచి, 18వ వచనం నుంచి 23వ వచనం వరకు మనం చదువుకుంటే కొన్ని లేఖనములు <clears throat> మనకు కనబడతాయి. మరి యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాలై మెడచాచి నడచుచు, ఓరచూపులు చూచుచు, కులుకుచు, నడచుచు, కాళ్ళ గజ్జెలను మోగించుచున్నారు. కాబట్టి ప్రభువు సీయోను కుమార్తెల నడినెత్తిని బోడి చేయును. 23వ వచనంలో, చేతి అద్దములను, సన్నపు నారతో చేసిన ముసుగులను, పాగాలను, శాలువలను తీసివేయును. దేవుడు ఎప్పుడు తీసివేస్తా అంట నీ ముసుగుని? నీవు అలంకరించుకోవడం వల్ల, విస్తారంగా అలంకరణ, ఓరచూపు చూడడానికి ముసుగు తీసివేస్తున్నారు. ఓరచూపు చూస్తే దేవుడే ముసుగు తీసివేస్తాడంట. దేవుడు తానిచ్చిన అధికారాన్ని తొలగించి వేస్తాడు.